అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనకు దొరికిన ఆణిముత్యం అయినటువంటి సినిమా ఏమిటంటే, నటభూషణ ఆంధ్రుల అందాల నటుడు నటించిన సూపర్ హిట్ చిత్రం చెల్లెలి కాపురం. చెల్లెలి కాపురం. అందులో సూపర్ హిట్ సాంగు ఒకటి ఉంది. చరణ కింకిణులు గల్లు గల్లు మన కరకంకణములు గలగలలాడగా ఆడవే మయూరి నటనమాడవే మయూరి అనే సాంగ్ గురించి సాహిత్య సంగీత విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. చెల్లెలి కాపురం సినిమా గురించి నాలుగు మాటలు. కథాపరంగా చూసుకుంటే ఒక మంచి రచయిత తన రచనలు వెలుగు చూడాలని తాపత్రయపడుతూ ఉంటాడు ఈ సినిమాలో. అయితే అతనికి అన్ని అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. అతను నల్లగా ఉండడం వల్ల తనలో తానే మానసికంగా బాధపడుతూ ఉంటాడు. ఆ సమయంలో అతని స్నేహితుడు ఆదుకున్నట్టుగా నటించి ముందు కొన్ని మాటలు స్నేహంగా చెప్తాడు. ఈ సమాజంలో సూటు బూటు వేసుకుని దర్జాగా కనిపిస్తేనే కానీ ఎవరు నిన్ను పత్రికాఫీసు మెట్లు కూడా ఎక్కనివ్వరు. కాబట్టి నీ రచనలు నాకిస్తే నీ రచనలకు మంచి భవిష్యత్తు కల్పిస్తానని మాయ మాటలు చెప్పి అతని రచనలు తన రచనలుగా చేసుకుని సమాజాన్ని నమ్మించి ధనవంతుడవుతాడు. చివరకు అతని ఆట కడుతుంది, కథ సుఖాంతం అవుతుంది. అయితే అతను నల్లగా ఉండడం వల్ల ఏమిటో పత్రికాఫీసుల వాళ్ళు ఇతను ఒక రచయిత ఏమిటి అనేటటువంటి చిన్న చూపు చూసి ఆయన్ని చాలా అవమానాలకు గురి చేస్తాడు. ఈ సినిమాలో శోభన్ బాబు గారిది ఒక అద్భుతమైనటువంటి షేడ్స్ ఉన్నటువంటి పాత్ర ఇది. అయితే ఆయన ఈ సినిమాకు ముందు సైన్ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డాడట. ముఖమంతా నల్లగా చేసుకుని చేయాలంటే ఏమిటి అని చివరకు సరేనన్నారట. ఇక ఈ పాట రాసిన వారు విశ్వంభర కావ్య సృష్టికర్త, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాశారు. అక్షరాల్ని అదుపులోకి తెచ్చుకుని సినారే గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. మృదు మధురమైన సాహిత్యంతో సినీ గీతాలు ఎన్నో రాసి తెలుగువారి మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహాకవి సినారే. ఆయన తొలిసారిగా రాసిన నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని అనే పాట ఆ రోజుల్లో ఒక పెద్ద ట్రెండే సృష్టించింది. అంత అద్భుతంగా ఆ పాటతోనే ఆయన చాలా పాపులర్ అయ్యారనమాట. ఇక ఈ పాట మీద, ఈ పాటలో నటించిన వారు అంటే వాణిశ్రీ, నటభూషణ శోభన్ బాబు గారు ఇద్దరు నటించారు. అసలు వీరిద్దరు నటన చూస్తే అందులో పాత్రలో పూర్తిగా లీనమైపోయారా అన్నట్టు ప్రేక్షకులు ఉద్విగ్నంగా చూసేవారు. పాత్రలో పరకాయ ప్రవేశం చేసి పాటలో ఆ చిత్రానికి మహోన్నత విలువలు తీసుకొచ్చారు. ఈ పాట థియేటర్లో చూస్తేనే కానీ దీనికి గొప్పతనం తెలియదు. శోభన్ బాబు గారు నిజంగా ఈ పాత్ర కోసం చాలా కష్టపడ్డారట ఆ రోజుల్లో. ఇది మామూలు హీరో పాత్ర అయితే కొంతవరకు పర్వాలేదు, కానీ మరి చాలా ఇబ్బందిగా అయ్యింది ఈ సినిమా గురించి, ఈ పాట గురించి ఆయన ఎన్నో విధాలుగా ఆలోచించి సైన్ చేశారని మనం చెప్పుకున్నాం కదా. అలాగే వాణిశ్రీ గారు ఆయనతో నటించి చాలా అద్భుతంగా, అంటే వాణిశ్రీ గారు ఈ పాటలో ఆవిడ కూడా, అంటే ఇద్దరు కూడా యుగళ గీతం ఇది. ఆమె నాట్యం చాలా అద్భుతంగా ఉందని ఆ రోజుల్లో శాస్త్రకారులు, నాట్యకారులే కాక అందరూ కూడా ఎన్నో ప్రశంసలు జల్లులు కురిపించారు. ఆడవే మయూరి అంటే మయూరిలాగే ఆమె నాట్యం చేసిందని అందరూ అనేవారు. ఇక ఈ పాట గురించి చెప్పాలంటే ప్రేక్షకుల వీరిద్దరూ ఎవరి గురించి చెప్పాలన్నా ఒక కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. పాట పాడిన వారు బాలసుబ్రహ్మణ్యం గారు, అలాగే కోకిలమ్మ సుశీల. అంటే సుశీలను కోకిలమ్మని ఎందుకన్నామంటే ఆమె కంఠం అంత అద్భుతంగా ఉంటుంది. ఇద్దరు కలిసి ఈ పాటను ఆలపించారు. వీరిద్దరిలో ఎవరి గురించి చెప్పాలన్నా మాటలు వెతుక్కోవలసిందే. వీరి పాట గురించి చెప్పాలంటే కొన్ని పాటలు 60 ఏళ్ళు అయినా సరే మలయ సమీరాల్లా మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. ప్రేక్షకుల హృదయాన్ని మల్లెలు పూయిస్తాయి. ఈ పాటకు ఆనాడు విశేషమైన ఆదరణ లభించింది. ముఖ్యంగా చెల్లెలి కాపురంలో ఆడవే మయూరి అనే పాట సినిమాకు ప్లస్ పాయింట్ అయ్యిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇక సంగీత దర్శకానికి వస్తే స్వరబ్రహ్మ కేవి మహాదేవన్ ఈ పాటను బాండీలు కట్టారు. మంచి మనసుల్లో మామ మామ అనే పాటతో మొదలైన ఆయన ప్రస్థానం తర్వాత ఎన్నో మధురమైన గీతాలకు ప్రాణం పోసింది. సప్తస్వరాలకే సున్నితత్వం నేర్పుతూ సహజమైన సంగీతాన్ని అందిస్తారు మహాదేవన్ గారు. ఆయన తెలుగువాడు కాకపోయినా సంగీతానికి భాషా భేదం లేదని నిరూపించాడు. ఈ పాటలో అద్భుతమైనటువంటి రాగాన్ని ఎంచుకుని కంపోజ్ చేశారు మహాదేవన్ గారు. అలాగే ఇక దర్శకత్వ విలువలకు వస్తే ఇందులో కె విశ్వనాథ్ గారు అంటే ఆ రోజుల్లో ఆయన డ్రెస్సు చూస్తేనే తెలుస్తుంది, ఒక సైనికుల్లా ఆయన సినిమాలకు పనిచేసేవారు అనమాట. చాలా అద్భుతంగా ఆయన పనిచేశారు సినిమాల్లో. ఆయన సినిమా అంటే ఆయన ముందుగానే ఒక ఎడిటర్గా ఉన్నారు. అయితే ఆయన యొక్క టాలెంట్ చూసి అక్కినేని నాగేశ్వరరావు గారు ఆయన్ని సినిమా డైరెక్టర్గా చేశారు. ఆ సినిమా ఆత్మగౌరవం సినిమాలో ఆయన మొదటి సినిమా. తర్వాత ఎన్నో అద్భుతమైనటువంటి సినిమాలు తీసి ఆయన చాలా అద్భుతమైనటువంటి సినిమాల్లో అంటే ఆయన టేకింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ టెక్నీషియన్స్ అందరూ చెప్పే విధానం ఏంటంటే ఆయన కాంప్రమైజ్ కారు, సీన్ తీసే విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కారు అనమాట. సీన్ కరెక్ట్గా వచ్చే వరకు కూడా ఎన్ని టేకులైనా తీసుకున్నా సరే ఆయన చేస్తారు అనేది అందులో ఆనాడు అందరిలోనూ ఉంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. మీరు మీ సపోర్ట్ చూసుకుని మేము అనేక మంచి విషయాలు, మంచి పాటలు, వాటి సంగీత సాహిత్య విశ్లేషణ చేయగలను. సెలవు, నమస్తే.